అందరికీ నమస్కారం అండి. దేవుడికి అంటరానితనం భావన అనేది ఉంటుందా? తన భక్తుల పట్ల అంటరానితన భావాన్ని దేవుడు చూపిస్తారా? తన రథయాత్ర ఏ ఏ ప్రాంతాల్లో జరగాలో, ఏది అర్హమైంది, ఏది అనర్హమైంది ప్రాంతం అని దేవుడు విశ్వసిస్తాడా? ఇలాంటి సున్నిత అంశాలపై నిన్న thamilnadu highcourt ఒక తీర్పు వెలువరించింది. తమిళనాడులోని కాంచీపురం జిల్లాలోని పతేగరంలోని ముత్తు కొలక్కి అమ్మన్ ఆలయంలో దళితులకి నిషేధం ఉంది ప్రవేశానికి. దీనిని వ్యతిరేకిస్తూ అక్కడ స్థానికులు ఒకరైన సెల్వరాజ్ అనే వ్యక్తి పిటిషన్ దాఖలు చేశారు. ముత్తు కొలక్కి అమ్మన్ ఆలయంలోకి దళితులని, షెడ్యూల్ కులాల్ని ప్రవేశించాలని, అక్కడ పూజలు నిర్వహించేందుకు అనుమతి ఇవ్వాలని, అలాగే అక్కడ రథయాత్ర, అమ్మవారి రథయాత్ర తమ వీధుల్లో కూడా రావాలి అంటూ హైకోర్టులో పిటిషన్ వేశారు. రావాలంటూ ఆదేశాలు ఇవ్వాల్సిందిగా పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై thamilnadu highcourt నిన్న ఈ పిటిషన్ని విచారణ స్వీకరించి విచారించింది. దేవుడికి వివక్ష అనేది ఉంటుందా అంటూ ప్రశ్నించింది. ఆ రథం తిరిగే ప్రాంతం ఏది అర్హమైంది, ఏది అనర్హమైంది అని ఎవరు చెప్పగలరు? దేవుడికి అనే భావన ఉంటుందా? దేవుడు ముందు పలానా వ్యక్తే పూజ చేయాలి, పలానా వ్యక్తులు చేయకూడదు అన్ని ఎవరన్నా నిర్దేశించగలమా అంటూ ప్రశ్నించింది. ఈ నిర్ణయాన్ని ఖండించింది. కేవలం గతంలో రథయాత్ర ఆ షెడ్యూల్ కుల బజార్లో లేదు, అది కేవలం అది సాంప్రదాయం మాత్రమే. సాంప్రదాయం ఆచారం చాటున మార్పుని నిరోధించలేమంటూ పేర్కొంది. అలాగే ఈ రథయాత్రని షెడ్యూల్ ఏరియాలో కూడా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయాలంటూ జిల్లా కలెక్టర్ని ఆదేశించింది. కలెక్టర్ని రెవెన్యూ అధికారులను ఆదేశించింది. అసలు భారత రాజ్యాంగంలో article 13, article 17 అంటరానితనాన్ని రద్దు చేసింది. ఇది కేవలం భౌతికంగా జరిగింది కాదు, మార్పు కోసం జరిగింది. ఇలాంటి రోజుల్లో కూడా ఇంకా దళితుల పట్ల ఇలాంటి నిర్ణయాలు, దళితులకు ఆలయంలో ప్రవేశం కోసం అడ్డంకులేంటి, అలాగే వాళ్ళు ముత్తు కొలక్కి అమ్మన్ ఆలయంలోకి ప్రవేశించవచ్చని, వాళ్ళే పూజలు నిర్వహించుకోవచ్చని, అలాగే ఆ అమ్మన్ రథయాత్ర కూడా వారి వీధుల్లో కూడా కొనసాగాలంటూ thamilnadu highcourt తీర్పిచ్చింది. ఇది నిన్న తమిళనాడులోని ఒక ముత్తు కొలక్కి అమ్మన్ ఆలయంపై ఎస్సీలు షెడ్యూల్ కులాలకి ప్రవేశం కల్పించాలంటే, అలాగే రథయాత్రని కూడా వాళ్ళ వీధుల్లోని నిర్వహించాలి అంటూ thamilnadu highcourt ఆదేశించింది. ఈ ఏర్పాట్లని సంబంధిత కలెక్టరు, రెవెన్యూ అధికారులకి అప్పగిస్తూ ఎటువంటి శాంతి భద్రతలు విఘాతం కలగకుండా ఈ రథయాత్ర చేపట్టాలంటూ thamilnadu highcourt తీర్పిచ్చింది. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.